కడప జిల్లా ఒంటిమిట్ట మండలంలో జరుగుతున్న జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ముద్దుకృష్ణారెడ్డి విజయాన్ని ఆపలేరు, అత్యధిక మెజార్టీతో గెలవడం ఖాయమని టీడీపీ సీనియర్ నాయకుడు, మాజీ కల్లుగీత రాష్ట్ర డైరెక్టర్ కొమరా వెంకటనరసయ్య తెలిపారు. ఒంటిమిట్ట హరిత హోటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో వైసీపీ తరపున జెడ్పీటీసీగా గెలిచిన నాయకులు మండలానికి ఏమీ చేయలేదు. అలాంటి వారు ప్రజలను ఓటు అడిగే హక్కు లేదని వెంకటనరసయ్య వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మామిళ్ళ ఈశ్వరయ్య, పామూరు సుబ్రహ్మణ్యం, కృష్ణారెడ్డి, శ్రీనివాసులరెడ్డి, వెంకటరమణ పాల్గొన్నారు.
మిట్ట జెడ్పీటీసీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయదుందుబి మోగిస్తుందని చెప్పి మేము ఘంటాపథంగా ఒంటిమిట్ట మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులుగా, మొదటి నుంచి పార్టీలో కొనసాగుతున్న నాయకులుగా చెబుతున్నాం. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఈరోజు వరుసగా మూడు సార్లు జెడ్పీటీసీలుగా ఎన్నికైనారు. వారు ఈ మండలానికి ఏమైనా ఒరగబెట్టారా అని చెప్పి సూటిగా నేను ప్రశ్నిస్తున్నా. ఇరగంరెడ్డి సుబ్బారెడ్డి రెండు సార్లు, ఆయన ఆయన భార్య ఇద్దరు రెండు సార్లు జెడ్పీటీసీగా ఎన్నికై, ఒక మారు జెడ్పీ చైర్మన్ ఉపాధ్యక్షుడిగా ఎన్నికై, ఆ తదుపరి ఎన్నికైన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి ఒంటిమిట్ట నుంచి జెడ్పీటీసీగా ఎన్నికై నాలుగు సంవత్సరాల పాటు జెడ్పీ చైర్మన్గా కొనసాగిన అమర్నాథ్ రెడ్డి గారు, మీరేమైనా ఈ ఒంటిమిట్ట మండలానికి మీరంటూ చెప్పుకోదగిన ఒక పని చేశారా? సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీరు ఎలా అడుగుతారో, మీరు ఓట్లు వేయమని ఎలా అడుగుతారో, లేదా మీ జగన్ రెడ్డి ఏం చేశారని మీరు ఓట్లు అడుగుతారు. జగన్ రెడ్డి ప్రభుత్వం మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్లో కూరుకుపోయింది. రాజంపేట ఎంపీ ఏ ఫోర్గా ఈరోజు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఊచలు లెక్క పెడుతున్నారు. మీరు ఏ ముఖం పెట్టుకొని మీరు ఏం చేశారని, మీ ప్రభుత్వంలో పేదలకు ఏం చేశారు, నిరుద్యోగులకు ఏం చేశారు, అందరికీ బూటక వాగ్దానాలు చేసి మీరు ఈరోజు మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని ఒంటిమిట్ట పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల్లో ఓటాడుతారని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులకు సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇకపోతే ఈ ఒంటిమిట్ట చెరుకు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముప్పై నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో శ్రీరామ ఎత్తిపో ఎత్తిపోతల పథకాన్ని ప్రారంభించడం జరిగింది. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు శ్రీరామ ఎత్తిపోతల పథకం చాలా నీట్గా వర్క్ చేయడం జరిగింది. ఈ మండలంలో నాలుగు సార్లు ఒంటిమిట్ట చెరువును నింపడం జరిగింది. పంతొమ్మిది వరకు ఒంటిమిట్ట చెరువు చెరువుకు నీరు నింపిన ఘనత తెలుగుదేశం పార్టీదే. ఆ తదుపరి మీరు అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాల్లో ఎప్పుడైనా ఒంటిమిట్ట చెరువుకు నీరు నింపారా? సిగ్గు లేకుండా మాట్లాడుతున్నది. ఈ ప్రాంతానికి ఏందో ఒరగబెట్టినట్టు మీ మీ వల్ల ఇక్కడ రైతాంగానికి కానీ ప్రజలకు కానీ ఎలాంటి మేళ్లు జరగలేదు. మీరు శుష్క వాగ్దానాలు చేసి పూర్తిగా విఫలమైనారు. ఖచ్చితంగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి నాయకత్వంలో, అదే అదేవిధంగా రాజంపేట పార్లమెంటు పార్టీ అధ్యక్షుడు శ్రీ జగన్మోహన్ రాజు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయిన ముద్దు కృష్ణారెడ్డి ఘన విజయం సాధించడం తథ్యమని చెప్పి తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ముద్దు కృష్ణారెడ్డి నాలుగు వేలు తక్కువ కాకుండా మెజారిటీతో గెలవడం ఖాయం. తెలుగుదేశం పార్టీ ప్రజలకు ఇచ్చిన అన్ని వాగ్దానాలను నెరవేర్చింది కాబట్టి ఈరోజు మేము ధైర్యంగా ఓటు అడుగుతున్నాం. ఈరోజు మూడు సిలిండర్లు కానీ, లేదా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఒకసేసారి పెంచడం కానీ, లేదా తల్లికి వందనం పథకం అరవై ఏడు లక్షల మందికి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ఒకేసారి మంజూరు చేసి ఈరోజు అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు విద్యా సౌకర్యం కల్పించిన ఘనత కూటమి ప్రభుత్వందే, ఒక చంద్రబాబు నాయుడుదే అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత తొమ్మిదిన్నర లక్షల కోట్ల నూతన పెట్టుబడులు వచ్చాయి. సుమారు పన్నెండు లక్షల మంది విద్యార్థులకి ఈరోజు ఉద్యోగ నిరుద్యోగులకి ఈరోజు ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా కొత్త ఉద్యోగాలు అవకాశాలు ఏర్పడ్డాయి. ఖచ్చితంగా ఈరోజు మీరు ఖచ్చితంగా ఓడబోతున్నారు. మీరు ఒంటిమిట్ట మండలానికి ఒరగబెట్టింది ఏమీ లేదని చెప్పి ఇరగంరెడ్డి సుబ్బారెడ్డికి, అదేవిధంగా మేడ మల్లికార్జున రెడ్డి హయాంలో ఈ కొంత ఇది జరిగింది కానీ ఆ తర్వాత ఏం జరగలేదు. అదేవిధంగా ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారు కూడా ఈ మండలానికి ఏం చేసింది లేదని తెలియజేస్తూ.